సరే, కొన్ని నీళ్ళు వస్తున్నాడు, నేను నీళ్ళు వస్తున్నావు. మంచి కడుకో, కడుకో, ఏం కాదు. ఫస్ట్ రుద్దుకో, రుద్దు, చల్లగా అవుతావు, ఏం కాదు, సరేనా? రుద్దుకో, రుద్దు, ఏం కాదు, రుద్దు. అది కూల్ అవుతావు మంచిగా. టెన్షన్ పడకు, టెన్షన్ పడకు. ముఖం రుద్దుకో, ముఖం రుద్దుకో ప్రశాంత్, ముఖం రుద్దుకో ప్రశాంత్. ఏమైంది? మంచిగా అయిందా ఇప్పుడు? ఫ్రీ అయినావా? ఏం కాదు గో, మంచిగా ఉన్నావు నువ్వు, ఏం కాదు. రుద్దుకో, రుద్దుకో, చేతులు రుద్దుకో, చేతులు రుద్దుకో, నోరు కడుగు, నోరు కడుగు, ఆను, నోరు కడుగు. ఉంచు, ఉంచు, ఉంచు.
ఓరాయి రప్పను తెచ్చి దేవుడని మొక్కుతే మట్టి పాలే చేస్తివో, మా కన్నీళ్ళు కలజూస్తివో. ఆడురా మనిషి ఆడు, ఆట బొమ్మలం అయితిమిర నేడు. ఆడురా మనిషి ఆడు, ఆడించేటోడే పైవాడు. ఆడురా మనిషి ఆడు, ఆట బొమ్మలం అయితిమిర నేడు. ఆడురా మనిషి ఆడు, ఆడించేటోడే పైవాడు.